హలో అండి, hi, welcome back to vaagmisri vlogs and foodies. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి పప్పు చెక్కలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. కనీసం పదిహేను రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఎటువంటి ప్రెస్సింగ్ మిషన్ కానీ అలాగే పూరి మేకర్ కానీ యూస్ చేయకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటించినట్లయితే ఎన్ని గారెలైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలనేది వీడియోలోకి చూసేద్దాం. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. దీనికోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల వరకు పొడి బియ్యం పిండి జల్లించి తీసుకుందాం. నేను రెండు కప్పుల వరకు వేసుకుంటున్నాను, మీరు కావాలంటే ఎక్కువ మోతాదులో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి రుచికి తగినట్టుగా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, అలాగే కొద్దిగా జీలకర్ర. ఆ తర్వాత ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఇలా పల్లీలు వేయించి పొట్టు తీసుకొని ఇలా చెక్కలుగా చేసుకొని వేసేసుకోవాలి ఇందులో. అలాగే దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు కూడా వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. అసలు గారెల్లోకి ఇది లేకపోతే అసలు గారెలాగే ఉండవు అన్నమాట. అలాగే దీనిలోకి కరివేపాకు కూడా ఇలా చుంచి వేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులో నేను కారం వేసాను కదా, మీరు కావాలంటే పచ్చిమిర్చితోనైనా కూడా చేసుకోవచ్చు, అలాగే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. సో ఇలా కారంతో చేస్తున్నాను కారపప్పల్లాగా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వేసుకుంటూ పిండిని చపాతి పిండి కంటే కాస్త సాఫ్ట్గా కలిపేసుకోవాలి. వాటర్ ఇంత పడితే అని ఎగ్జాక్ట్గా చెప్పలేం, కానీ చూసుకుంటూ ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా చపాతి పిండి కంటే కాస్త సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టాల్సిన అవసరం కానీ, నానబెట్టాల్సిన అవసరం కానీ, రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం కానీ ఏం లేదండి. చూడండి, డఫ్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా ఇలా అవ్వాలన్నమాట. ఈ స్టేజ్లో మీరు టేస్ట్ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఉప్పు కనుక తక్కువ ఉన్నట్లయితే కనుక రెండు టేబుల్ స్పూన్ల వాటర్లో చిటికెడంతా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కరిగించుకొని ఆ తర్వాత కలిపేసుకొని మరొకసారి పిండినంతా బాగా కలిపేసుకున్నట్లయితే ఉప్పు అనేది పర్ఫెక్ట్గా కలుస్తుంది. ఆ తర్వాత ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా నిమ్మకాయ సైజ్ అంతా గుల్లుగా చేసుకొని పక్కన పెట్టేసుకొని రెడీగా చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే. ఇప్పుడు మనం ఇక్కడ ఏం మిషన్ కానీ ప్రెషర్ కానీ ఏం వాడట్లేదు. జస్ట్ ఇలా పాల ప్యాకెట్ కానీ పెరుగు ప్యాకెట్ కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కానీ ఇకపోతే బటర్ పేపర్ అయినా కూడా తీసుకొని ఇలా లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ముద్దలు ఉన్నాయి కదా, ఇలా ఒక్కొక్కటిగా తీసుకోవాలి. తీసుకొని ఇలా మిడిల్లో పెట్టేసుకుందాం. ఏదైనా ఫ్లాట్గా ఉండేటువంటి గిన్నె తీసుకోవాలి. కావాలంటే కాస్త పెద్ద గిన్నె అయినా పర్లేదు, లేదంటే ఇలా మీడియం సైజు ఉన్నా కూడా పర్లేదు. ఇప్పుడు ఇలా ప్రెస్ చేసుకోవాలి, మరీ హార్డ్గా కాకుండా లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఒకవేళ అది సరిగ్గా రాకపోతే మరొకసారి ప్రెస్ చేసుకున్నా పర్లేదు, కానీ మరీ బాగా ప్రెస్ చేయకూడదు. ఇలా జస్ట్ అలా టచ్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ అంచుల వెంబడి కాస్త మందంగా ఉన్నట్లయితే ఫింగర్స్తోని ఇలా టచ్ చేసుకున్నట్లయితే ఈజీగా మనకి ఇలా పల్చగా అయిపోతుందన్నమాట. ఇలా చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకున్నామో. ఇలా ఎన్నైనా కూడా చేసుకోవచ్చు. ఇలా ముద్ద ముద్ద కల్లా కాస్త ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా మిడిల్లో పెట్టేసుకొని ఈ విధంగా గిన్నెతోని ప్రెస్ చేసుకున్నట్లయితే మనకి ఎంతో చక్కగా ఈజీగా గారెలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎక్కువ హార్డ్ లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే మిగతా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. వీలైతే ఒక ప్లేట్లో కానీ లేదంటే ఏదైనా క్లాత్లో కానీ వేసుకోవాలి. మనం కొన్నే చేస్తున్నాం కాబట్టి ఇలా ప్లేట్లో వేస్తున్నాను. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసి రెడీగా పెట్టేసుకోవాలి. మీరు కాస్త పెద్దది కావాలంటే కాస్త పెద్ద సైజున గిన్నె, కింద ఫ్లాట్గా ఉన్నటువంటి గిన్నె తీసుకొని ఇలా ప్రెస్ చేసుకున్నట్లయితే కాస్త పెద్దగా వస్తుంది. లేదంటే చేయితోని ఈ విధంగా లైట్గా మన ఫింగర్స్తో టచ్ చేసినట్లయినా కూడా స్ప్రెడ్ అవుతుంది, మనకి కాస్త పెద్ద సైజు కూడా వచ్చేస్తుంది అనమాట. సో చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా నెమ్మదిగా మనకి ఆయిల్లో సరిపడే అన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ నేను రెండు మూడు వేస్తున్నాను. ఇలా వేసుకొని ఇప్పుడే డిస్టర్బ్ చేయకూడదు, కాస్త తడిపొడి పోయే వరకు అలాగే వదిలేసేయాలి. ఇలా పొంగుతాయి అన్నమాట. వేయగానే వేడి వేడి ఆయిల్లోనే వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు మంచి కలర్ వచ్చిన తర్వాత మరోవైపు కూడా ఫ్లిప్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఎక్కువ ఫ్రై అయితేనే టేస్ట్గా ఉంటాయన్నమాట. సో కాస్త మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట. ఇప్పుడు తీసేసుకొని ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ఇందులో వదిలేసుకొని ఆ తర్వాత ఏదైనా చిల్లులు ఉన్నటువంటి బౌల్లోకి వేసుకోవాలి. ఇలాగే మిగతావన్నీ కూడా చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా కరకరలాడేటువంటి క్రిస్పీ గారెలు రెడీ అయిపోయినట్టే. మరొకసారి వేసేస్తున్నాను. ఇప్పుడు మూడు వేసాను కదా, ఈసారి నాలుగు వేసేద్దాం. ఇలా ఆయిల్లో సరిపడే అన్ని వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ మాడిపోకుండా అలాగని మరీ పచ్చిగా ఉండకుండా చక్కగా అటు ఇటు రెండు వైపులా కాలే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండేటువంటి పప్పు చెక్కలు గారెలు రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా తప్పకుండా పిల్లలకి ఇంట్లో మాత్రం ఇలా ట్రై చేయండి. స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా, ఈవినింగ్ వచ్చాక తినడానికైనా, మార్నింగ్ తినడానికైనా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మరి చూసారు కదా ఎంత సింపుల్గా టేస్టీగా చేసుకున్నామో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం. Thank you for watching friends. Bye bye.